కర్ణాటక రాష్ట్రంలోని రాయచూరు జిల్లా సింధనూరు గ్రామంలో నాగేశ్వర రెడ్డి గారు ఉన్నారు. వరి సాగు చేస్తున్నారు. తనకి ఎన్ని ఎకరాలు ఉంది, తను ఏ మెలకువలతో తను పంట పండిస్తున్నారు?
అక్కడ రైతును అడగంగా ఏం కొట్టారు ఏం కొట్టారు అన్నంగా అడగంగా అక్కడ ఒక డబ్బా పడింది సార్.
ఆ, ఆ.
ఇదే డబ్బా సార్ వాళ్ళు dr uday tech అని.
doc dr uday tech. ఆ, ఆ.
మేము వాళ్ళని అడిగాం సార్, ఓన్లీ ఇది ఏమైనా మెట్టచీలకైనా లేకపోతే ఏ దానికైనా వాడచ్చు అని.
ఆ. ఆ. ఆ, ఆ.
వాళ్ళు అన్నారు సార్ ఆ పంట ఈ పంట లేదన్నారు, ఏ పంటకైనా వాడచ్చు అన్నారు సార్.
ఆ. ఆ.
సో దీనికి మనం మన ఆకుమడికి కొంచెం చూద్దాము, మన చేనికి కొంచెం వాడదాము వరి చేనికి.
ఆ. ఆ. వరి చేలకు. ఆ, ఆ.
ఇప్పుడు ఫస్ట్ దశ సార్. ఇప్పుడు ఒకసారి మేము ఫర్టిలైజర్లో కలిపి కొట్టాం సార్.
ఉమ్, ఉమ్, ఉమ్. ఫర్టిలైజర్స్ కలిపి కొట్టారు. ఆ, ఆ.
ఇప్పుడు ఈ ఫర్టిలైజర్స్ కొట్టిన తర్వాత ఒక వారం పది రోజుల్లో మాకు రిజల్ట్ ఏందని తెలుసు సార్.
ఆ. ఉమ్. ఉమ్. ఆ.
ఇది వచ్చిందంటే పక్క మేము ఫస్ట్ ఒక ఎకరా వాడతాం సార్.
ఆ. ఒక ఎకరా. ఆ.
ఒక ఎకరా వాడాక మా చుట్టుపక్కల వాళ్ళు మన కంటి కంటే కనిపించదు కదా సార్, దీంట్లో ఎవరైనా వాడింది వాడంది మేము వాడతాం సార్.
అవునవును అవును అవును. ఉమ్, ఉమ్.
ఒక ఎకరాకైతే కంపల్సరీ వాడతాం.
ఓకే.
ఈ ఈ రిజల్ట్ మాకు బాగా అనిపించిందంటే సో మేము అన్ని మేము ఇంకా ఫర్టిలైజర్స్ వదిలిపెట్టి మేము మెల్లంగా దీనికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తామని అనుకుంటున్నాం.
ఉమ్. ఉమ్. కంటి అన్నీ ఆ, ఆ.
మనది రిజల్ట్ బట్టి మనం మన చుట్టుపక్కల ఉన్న రైతు మనమేం దీని గురించి ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు సార్.
చెప్పనవసరం లేదు. అవును.
ఒక ఎకర ఒడ్లు కోసి సపరేట్ పోస్తే అది ఎంత వస్తుందో చూస్తారు, ఇది ఎంత చూస్తారు, గ్రోత్నెస్ అది ఎంత చూస్తారు సార్.
ఆ. ఆ.
దాన్ని బట్టి తెలిసిపోతుందని ఒక ఎకరా వాడాలని అనుకుంటున్నాం.